ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో లేటెస్ట్ టెక్నాలజీతో క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తుంది Seeds the Creek Planet Schools and Ambitus World Schools.
ఒక ఇంకేముండదు కాబట్టి మనం ఏం చేస్తాం, తెచ్చిన డబ్బు మనం డంపే పెడతాం, భూమిలో పెడతాం, ఆ డబ్బాలలో పెడతాం. అవి కూడా లెక్కలు ఉంటాయి. ఏ కంట్రాక్టర్ దగ్గర పేరేం రాయం, కంట్రాక్టర్ దగ్గర గిన్ని లక్షలు వసూలు చేసినాం, పలాని బాన్స్ కటాయి వెదురు వాళ్ళ దగ్గర ఇన్ని డబ్బులు వసూలు చేసినాం, పలాని దగ్గర ఇన్ని డబ్బులు ఉన్నాయి, ఇవి ఖర్చు పెట్టిన ఇవి ఉన్నాయని ఈ లెక్కలతో పాటుగా బరాబర్ ఉంటాయి.
అవును. ప్రభుత్వాల డబ్బులు ప్రజలదే అయినా వాళ్ళు విచ్చలవిడితనం ఉంటుంది, వాళ్ళ అక్రమాలు అన్నీ ఉంటాయి. కానీ మీ దగ్గర మాత్రం జరగదు, అది నేను నమ్ముతా.
ఓకే ఓకే, అది మెయిన్ పాయింట్. అది మా దగ్గర ఏంటంటే మీరు చెప్తే నమ్మండి, ఇది
మీరు కాదన్నా, నేను ఖచ్చితంగా పార్టీ ప్రజల డబ్బుని ప్రతి రూపాయి కూడా లెక్క పెడుతుంది.
నేను అనుభవించి చెప్తున్నా, నేను అనుభవించి చెప్పిందా, నాయకుడైనా సభ్యుడైనా ఒకే రకంగా తిండి ఉంటుంది. ఇది ఖచ్చితంగా చెప్పదలుచుకున్నాను, ఎందుకు అనుభవించిన కాబట్టి. డ్రైయర్స్ 3 సంవత్సరానికి, బనియన్స్ 3, నెలకు ఒక 2 సబ్బును, ఒక లైబాయ్ కూడా ఒక ముక్క, 6 నెలలకు ఒక దువ్వెనే, అద్దం బలి అద్దం, ఒక లుంగి, ఒక ఆలివ్ గ్రీన్ డ్రెస్సులు 2.
అవును.
ఇవే ఈ మధ్యలో చినిగిపోతే పడే చెప్పులు పోతే అవి 3 జతలు ఉంటాయి, 3 జతలు ఉంటాయి అవి.
చెప్పులు బూట్లు
2 జతలు బూట్లు ఉంటాయి, ఒక జత చెప్పులు ఉంటాయి, అంతే.
మీకు అంతేనమ్మా?
అంతే.
అంటే ఇక ఈ డ్రెస్సులు ఉంటాయి, సమస్యలు ఉంటాయి. అంత కష్టతరంగా జీవించినా కూడా వాళ్ళ ఎంజాయ్ బతకని ఇదంతా అని కొంతమంది వాదిస్తారు, అది వాళ్ళకి వదిలిపెడదాం. కానీ
అది కొంతమంది అజ్ఞానం ఉంటుంది అనుకుని మీరు పార్టీ నుంచి వచ్చినప్పుడు మీ చేతి కూడా వాచి కూడా ఇచ్చి వచ్చిన వాళ్ళు చూశానండి నేను.
అవునవును అవును
తుపాకీలు ఇవ్వడం కాదు, వాచి కూడా ఇస్తారు.
అవునవును, అది ప్రజలది కాబట్టి,
ఎందుకు?
ప్రజలది ప్రజలదని ఇచ్చి రావాలి.
అది ప్రజల
మరి కొంతమంది తుపాకీలు తీసుకొచ్చి అధికారం తల పెడుతుంటారు.
వాళ్ళు ఏమనుకున్నారో, వాళ్ళ పార్టీకి ద్రోహం చేయాలనుకున్నారో, అది అమ్ముకోవాలనుకున్నారో వాళ్ళు తెచ్చుకుంటారు. మనం పార్టీకి ద్రోహం చేయొద్దు అన్నోళ్ళు అన్ని ఇచ్చే వస్తారు.
అన్న ఒకటి. ఇప్పుడు ఏంటంటే
సరే, మన దాని గురించి వెళ్ళే ముందు
మేము వచ్చిన సిచ్యువేషన్ వేరు. ఇప్పుడు చాలా క్రిటికల్ ఒక పొజిషన్లో పార్టీ ఉంది కాబట్టి మరి ప్రభుత్వాలు తుపాకులతో వస్తేనే సరెండర్కి ఏమైనా ఛాన్స్ ఇస్తామని ఒక నిబంధన పెట్టవచ్చు. ఆ నిబంధనల భాగంగా వీళ్ళు తుపాకులు పట్టుకొని రావచ్చు.
ఇవ్వచ్చు. సరే, మనం ఒకసారి వెనక్కి వెళ్దాం హిడ్మా గురించి.
ఓకే ఓకే.
హిడ్మాకి మీకున్న దీని బంధంలో ఆయన చేసిన మంచి ఆపరేషన్ చెప్పండి. బా, ఇంత టాలెంట్ ఉందా ఇల్లు అని.
ఆయన చేసిన ఆపరేషన్ అంటే అంతే, మనం దేశవ్యాప్తంగానే ఒక ఆందోళన సృష్టించింది 76 మంది, అది సిఆర్పిఎఫ్ ముకురం.
సిఆర్పిఎఫ్.
అది 3 గంటల పోరాటం, 3 గంటలు.
అంటే 3 రోజుల ముందా 30 రోజుల ముందు ప్లాన్ వేశారా?
అది 15 రోజుల ముందు అది ప్లానింగ్, 15 రోజుల ముందు అది ప్లానింగ్. ఈయనే సొంతగా కమాండర్, ఈయనే ఆపరేటర్ అంతా ఈయనే మీద వేసుకొని చేసిండు. మళ్ళీ అది ఎట్లా జరిగిందంటే మైన్స్ ఎక్కడ పెట్టాలి ప్లానింగ్ అంతా జరిగింది. 2 రోజులు ఉన్నారు వీళ్ళు, ఒక హాఫ్ కిలోమీటరు పడుకోనీకి వెళ్తారు అన్నట్టు వీళ్ళు మొత్తం ఈ బలగాలంతా, అంటే పిఎల్జీ బలగాలంతా.
ఎవరు?
అక్కడ నైట్ ఉండేది ఒక 5 ఉంటారు, నైట్ అందరు ఉండరు, ఎందుకంటే రెస్ట్ తీసుకోవాలి కాబట్టి.
అచ్చా.
నైట్ మళ్ళీ మనం చేసే యుద్ధం అంతా పగలే కదా, నైట్ యుద్ధం వేరే ఉంటుంది. మళ్ళీ పగలు నైట్ చేసే యుద్ధాలలో పగలు యుద్ధం ఎక్కువ చేస్తాం, నైట్ చాలా తక్కువ. ఆ చేయాలని కూడా చాలా చాకచక్యం కావాలి. అది ఆ నైట్ యుద్ధంలో అది వేరే సందర్భం వచ్చినప్పుడు చెప్పొచ్చు. కానీ ఇప్పుడు 6 గంటల వరకు 5 గంటల వరకు ఉంటాం అంటే సైట్లో ఆంబుష్లో. తర్వాత ఒక 5 నుంచి వెళ్ళిపోయి వీళ్ళకి అన్నం నీళ్ళంతా సెటిల్ చేసి వెళ్ళిపోతాం. తెల్లారగట్ల 4 గంటలకు 5 గంటలకు పోలీసు బలగాలు మొత్తం ఈ వీళ్ళు ఎట్లా సెట్ చేసారో అంటే ఆంబుష్ సెట్ చేసిన దాంట్లోకి వెళ్ళి వెళ్ళిపోతారు. వెళ్ళిపోతా అంటే ఇడుమాలు లేడాడ వేరే half an hour sorry half kilometre kilometre దూరంలో నీళ్ళ రేవు ఉంటుంది కదా, అక్కడ ఉన్నారు. ఈ ఉన్న 5గురు ఏం చేయాలి, పోలీసులు వెళ్ళిపోతారు, చాలా మంది ఉన్నారు, మరి ఏం చేయాలని చెప్పి ఇడుమాలకి ఫోన్ చేసాను. అంటే ఫోన్ అంటే సెట్లో చెప్పారు.
ఆ సెట్ మరి పోలీసులు ట్రాక్ చేయరా?
కొన్ని ట్రాక్ అయితే కొన్ని కావు, వేరే వేరే నంబర్ ఉంటాయి కదా, కొన్ని నంబర్లు ఉంటాయి, కొన్ని
డైరెక్ట్ ఆ విషయం చెప్పారు కదా, టెక్నికల్ విషయం చెప్తారు.
ఇప్పుడు పోలీసులు వచ్చిన చెప్పారు కదా, అక్కడ లోకల్ ఏంటంటే రైతులు పోతానంటారు, లేకపోతే బస్తాలు పోతాయి అంటారు, లేకపోతే ఒక అగ్గిపెట్టే లేకుంటే అయిపోయింది అగ్గిపెట్టెల నాకు 4 పూలని అంటాడు, ఏవో సిచ్యువేషన్ చెప్తా అంటాడు.
ఏదో కోడ్ ఉంటుంది,
ఏదో కోడ్ ఉంటుంది, ఆ కోడ్ని చెప్తారు. ఆ కోడ్లు అర్థం చేసడానికి అంతలో అయిపోతూనే ఉంటా అంటారు. ఈ కోడ్ని చెప్తా అంటారు. ఇప్పుడు పోలీసులు వచ్చారు అనుకో, సిఆర్పిఎఫ్ సిగరెట్, మామూలు పోలీసులకి బీడి, ఇంకోటి అగ్గిపెట్టే, ఇంకోటి ఆకు, ఇంకోటి అల్లం, ఏదో ఒకటి సిగ్నల్ ఉంటుంది. ఆ సిగ్నలే పాటిస్తాం. సిగ్నల్ ఇచ్చేసారు. అప్పుడు ఇడుమాలు ఏం చేసిండు, అదే ఇడుమాకున్న ఆ తెలివి, ఆ ధైర్యము, ఆ టాక్టిక్స్ ఉపయోగించడం, ఇక్కడనే ఆయన డెవలప్ అయిందంతా. ఇది లేకపోతే ఏ కమాండర్ కూడా 10 ఏళ్ళ నుండి 20 ఏళ్ళ నుండి నువ్వు వందల కొద్ది పుస్తకాలు చదువు, అది కాదు.
ఫెయిల్ అయిపోతాడు.
ఆయన పెద్ద ఆ పుస్తకాలను చదివి రాలేదు. ఆయన ఆచరణ లోపట అనుభవం లోపట రాటు తేలిన ఒక మిలిటరీ కమాండర్. ఆయన ఏం చేసిండు, చలో ఉన్న కాడికే ఫైరింగ్ చేయని చెప్పేసిండు. వీళ్ళు ఉన్న వాళ్ళు ఫైరింగ్ చేశారు.
ఫైరింగ్ ఏం చెప్తాడు కోడ్? ఫైరింగ్ చేయమని కోడ్ ఏం చెప్తాడు?
ఏదైనా చెప్పొచ్చు. ఏదైనా టమాటా తొక్కు అంటాడా, లేకపోతే ఆపిల్ గొయ్యి అంటాడా, ఏదో ఒకటి ఉంటా అంటది. అంతే. సుక్కం చూడు అంటాడా, ఏదో ఒక కోడ్ ఉంటుంది. అన్ని కోడ్సే. ఇటువంటి నువ్వు ఫైరింగ్ చేయని అట్లా ఏం చెప్పాడు. అన్నిటి కోడ్స్ ఉంటాయి. నేను గాయాలైనా కోర్సే ఉంటుంది, నేను చనిపోయినా కోర్సే ఉంటుంది, నాకు తూటాలు అయిపోయినా కోర్సే ఉంటుంది, తూటాలు కావాలన్నా
కోడ్ భాషలో ఫైరింగ్ చేయమన్నాడు, ఫైరింగ్ స్టార్ట్ అయిపోయింది.
స్టార్ట్ అయిపోయింది.
మీరు ఉన్నారు అప్పుడు?
మేమేమి లేము, వాళ్ళు వేరే. అది బెటాలియన్, మిగతా కంపెనీలు 300 మంది ఉన్నారు. మెజార్టీ బిఎన్ వాళ్ళు, ఇక మిలిసే వాళ్ళు వీళ్ళు 300-400 మంది ఉన్నారు.
ఫైర్ ఓపెన్ చేశాడు,
ఫైర్ ఓపెన్ చేశారు, పోలీసులు ఆపారు, ఫైరింగ్ జరుగుతుంది భీకరంగా. అసలు అప్పుడు ఇడుమాలు తన బలగాలు పట్టుకొని ఎక్కడైతే వీళ్ళు కవర్ తీసుకోవాలనుకున్నారో వచ్చి కవర్ తీసుకొని కొడుతూ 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 అట్లా 3 గంటల ఫైరింగ్.
3 గంటల ఫైరింగ్లో 76 మంది చనిపోయారు. వీళ్ళు ఒక 12 మంది వీళ్ళు చనిపోయారు, 8 మంది గాయపడ్డారు. ఈ 8 మంది గాయపడ్డా అంటే పిఎల్జీ వాళ్ళు అంటే మావోయిస్టు నక్సలైట్ల వాళ్ళు 8 మంది గాయపడ్డారు, 12 మంది చనిపోయారు. వీళ్ళని ప్రజలంతా వచ్చి మంచాలు తీసుకొని వచ్చి వాళ్ళ కోసం చూస్తారు వెనుక ఉండి. వీళ్ళు గుంజుకొని పోతా అంటే ప్రజలంతా మంచాల మోసిపోయారు. ఎక్కడి నుంచి వస్తుంది వాళ్ళకి ధైర్యం? ఇడుమాలంటే బియ్యం అంటేనే వాళ్ళకి గుండెకాయ. ఈ ఇడుమాలు బియ్యం లేకపోతే మాకు అసలు మాకు ఉనికే లేదనేది ప్రజల్లో. అట్లా ప్రజలు వచ్చి వీళ్ళ మోసుకొని పోయారు.
వాళ్ళు ప్రజలు హిడ్మా కోసం ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు కదా, వాళ్ళకి ఆదివాసులకి హిడ్మా ఏమైనా అభివృద్ధి చేశాడా లేదా కేవలం ఒకటే సామాజిక వర్గం అనే దీంతో వాళ్ళందరూ వస్తున్నారు?
అట్లని కాదు. ఇక్కడ సిచ్యువేషన్ ఏంటంటే భూమి మురియా పీపుల్ ఏంటంటే మురియా వాళ్ళు దొరల వాళ్ళు స్థానికులు, అక్కడ దొరల వాళ్ళు స్థానికులు, మురియా వాళ్ళు జగదల్పూర్ ఏరియా నుంచి అక్కడి నుంచి వీళ్ళు వలస వచ్చిన వాళ్ళు. వీళ్ళకి భూములు కావాలి, భూములు ఫారెస్ట్ వాళ్ళు కొట్టనిస్తలేరు. మరి కొట్టనియకపోతే ఎట్లా? పార్టీ దళం అప్పుడు ఉండే రామణ దళం, ఇంకా ఒక 2-3 దళాలు 4 దళాలు ఉండే వాళ్ళు అప్పుడు తన్ని తరుమాణతోని వీళ్ళకు అప్పుడే విముక్తిగా వీళ్ళు భావించారు కదా.
కాబట్టి హిడ్మా అంటే దేవుడు వాళ్ళకి.
ఇంకా ఇప్పుడు ఫారెస్ట్ వాళ్ళు పోయిన తర్వాత ఫోర్స్ పెరుగుతుంది, వీళ్ళ భూములు కావాలి, వీళ్ళ వ్యవస్థ కావాలి, మళ్ళీ భూములు దక్కాలంటే పార్టీ కావాలి కదా, పార్టీలు అంటే సైన్యం కావాలి. ఆ ఉద్దేశంతో ఏంటంటే సంగపూలని లేకపోతే వీళ్ళు ఈ కమిటీ అని ఆ కమిటీ అని పోలీసులు పట్టుకపోడు జైలు పెట్టి ఎంత ఉన్నది కదా. అందులో భాగంగా వాళ్ళ రక్షణలో భాగంగా ఇది ఒక ఆదివాసీ సమూహం అనే కాదు, ఆ ఇడుమాలంటే వాళ్ళు పార్టీ పద్ధతిలో పనిచేస్తుంది కదా, ఒక ఆదివాసీ సమూహం కోసమే కాదు. ఇక్కడ ఛత్తీస్గఢ్లో కానీ లేకపోతే బీహార్లో కానీ జార్ఖండ్లో కానీ ఇక్కడ ఆదివాసీ వనరులు అంటే అడవి వనరులు ఉన్నాయి కదా, వాటిని రక్షించాలి. వాటి రక్షణలో భాగంగానే ప్రజలను రక్షించడం. అవి కోల్పోతే కాదు. ఇప్పుడు మనం చూస్తున్నాం సార్, ఇప్పుడు ఏంటంటే ఇక్కడ అన్ని గుట్టలు గిట్టలు అన్ని ఖదాన్ల కోసం ఇంకేమన్నా అవి గ్రైండ్ వెళ్తాయని చెప్పి అన్ని తవ్వి చూసారు. అక్కడ ఇంతవరకు బయలుదేరి తప్ప ఎక్కడ కూడా తవ్వి చూసింది లేదు. వాటి రక్షణలో భాగంగా ఆ భూమి కోసం ఆ ప్రజలకు అండగా ఉండడం కోసం ఆయనే ఆ యుద్ధ ఆ పార్టీ నేతృత్వంలో పార్టీ గైడెన్స్లో పట్టిన
అంత తెలివైన వ్యక్తి మీరు చెప్తున్నారు. ఆ టోపోగ్రఫీ, ఆ భౌగోళిక పరిస్థితులు అంత అవగాహన ఉంది. శత్రువుని తక్కువ అంచనా వేయని వ్యక్తి, శత్రువుని ఎప్పుడు తక్కువ అంచనా కనిపించట్లేదు ఆయన చరిత్రలో. ఇప్పుడు శత్రువుని ముందస్తు చూసుకొని చేయడం, అంత తెలివైన వ్యక్తి ఇక్కడ మారేడుమిల్లికి ఎందుకు వచ్చాడు?
అయితే దీంట్లో ఇడుమాలది ఒక విషయం చెప్పడం మర్చిపోయినా. ఇతనికి ఒక అన్న ఉంటాడు, ఇద్దరు అక్కలు, ఇద్దరు చెల్లెళ్ళు, ఇద్దరు తమ్ముళ్ళు, ఇతను పెద్ద కుటుంబం, చాలా పేదరికం అన్నట్టుగా. ఈ భూమి దున్ని పంట పండిస్తే తప్ప వీళ్ళకు అది లేదు. ఇద్దరు తమ్ముళ్ళు చనిపోయారు, ఇద్దరు అక్కలు ఉన్నారు, ఇద్దరు చెల్లెలు ఉన్నారు, అన్న ఉన్నాడు, వీళ్ళ అమ్మ ఉన్నది, వీళ్ళ నాన్న కూడా చిన్నప్పుడు చనిపోయింది. ఇప్పుడు ఈయనే చాలా పేదరికం అంటే చాలా పేదరికం నుంచి వచ్చిన వ్యక్తి. ఆ ఇంటి పేదరికాన్ని చూసిండు, ఇటు ప్రజల్ని చూసిండు. ఈ అన్నిటితోనంటే ఈ పార్టీ ఒకటే పేద ప్రజలకు అండగా ఉంటుంది. పార్టీ లేకుండా ఏ ప్రభుత్వాలు ప్రజల్ని చూడలేదనేది ఒక బలమైన అభిప్రాయం తనకు ఏర్పడ్డది.
బలమైన నమ్మకం.
అట్లా పార్టీ సిద్ధాంతము, గైడ్లైన్స్ అంతనే ఉన్నది. అసలు ఏంటిది పార్టీ లైన్ ఏంది, ఇవి కూడా కొన్ని విషయాలు చెప్పాలి. ఈ మారేడుమిల్లిది కొద్దిగా లేటు చెప్తా. ఇప్పుడు మేధావులలో కానీ పార్టీలలో కానీ చర్చ ఏంటంటే అసలు యుద్ధం ఎడిపోతుంది, అసలు సరెండర్ అవ్వడం కరెక్టా కాదా, తుపాకులు అప్పగించడం కరెక్టే కాదా, సార్ దీంట్లో ఎవరమైనా పేదరికం పోవాలంటే ఏం చేయాలనేది ఎవరూ దాన్ని కంక్లూడ్ చేయడం లేదు. మనకు ఫస్ట్లో ఏంటంటే చైనాది ఒక దీర్ఘకాలిక ప్రజాయుద్ధం, అంటే ఒక్కొక్క ఏరియాను విముక్తి చేస్తూ లాస్ట్గా దేశాన్ని ఆక్రమించుకోవాలనేది ఆ దీర్ఘకాలిక ప్రజాయుద్ధం. అది మావో సృష్టించింది. ఒకటి రష్యా మార్గం, అంటే సశస్త్ర సాయుధ తిరుగుబాటు, అంటే తుపాకులు ముందు పట్టుకోకుండానే కార్మికులలో, విద్యార్థులలో, మేధావులలో మొత్తం ఈ రాజకీయాలు సృష్టించి తుపాకులు వేరే దిక్కు డంపు చేసి ఎప్పుడైతే ప్రజలు యుద్ధానికి సిద్ధమవుతారో అప్పుడు అందరి తుపాకులు పంచి ఆ ప్రభుత్వం మీద ఒకేసారి దాడి చేసి మొత్తం అన్ని రాష్ట్రాలను ఒకేసారి ఆక్రమించుకోవాలి. అదొక రూటు, అదొక రూటు.
రష్యా యుద్ధం.
ఇప్పుడు మనకున్నది అంటే భారతదేశం భౌగోళిక, సామాజిక, ఆర్థిక పరిస్థితుల రీత్యా మనం కూడా చైనా లెక్కనే దీర్ఘకాలిక ప్రజాయుద్ధం చేయాలనేదే ఒక లైన్ ఇది. ఈ లైను పద్ధతిలోనే మేము అందరం పోయినాం. పోయిన తర్వాత ఇప్పటికి చూడండి ఇన్ని సంవత్సరాలు అవుతుంది. ఇది ఒక గెర్ల యుద్ధం నుంచి మొబైల్ యుద్ధం, స్థావర యుద్ధం, అంటే లోతట్టు ప్రాంతాలనంతా విముక్తి చేస్తూ బేస్ ఏరియాలు నిర్మాణం చేస్తూ ఒక్కొక్క రాష్ట్రాన్ని ఆక్రమించుకొని దేశాన్ని ఆక్రమించుకొని ఈ పెద్ద ఒక వ్యూహం ఇది. ఈ వ్యూహంలో భాగంగా దండకారణ్యంలో ఇక్కడ శత్రువు అంటే పోలీసులు తక్కువ ఉంటారు కాబట్టి, ప్రజలు సామాజిక పరంగా వెనుకబడి ఉంటారు కాబట్టి, అక్కడ పార్టీ అంటే బాగా విశ్వాసంగా కొట్లాడతారు కాబట్టి, దాని సపోర్ట్గా అడవి ఉంది కాబట్టి, గుట్టలనే కాబట్టి అక్కడి నుంచి స్టార్ట్ చేద్దామని చెప్పి కొండపల్లి సీతారాం ఏం చేసినంటే ఇంత తెలంగాణలో మైదాన ప్రాంతంలో నిర్బంధం ఉంటే తట్టుకోలేము దాంతో ముందు చూపుతోనే 1980లో ఒక 7 దళాలని ఆదిలాబాదు, తూర్పుగోదావరి, గడ్చిరోలి, బస్తర్కు దళాలను పంపిండు. అది ఇప్పటి వరకు డెవలప్ అయింది. అది ఇంకా దీంట్లో ఏంటంటే ఇప్పుడు యుద్ధం తీవ్రతమైన తర్వాత ఈ లైన్ కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ కాదు వాదించడమే తప్ప మరి ఏది కరెక్ట్? కొంత మా దాంట్లోనో ఇది అర్ధవలస అర్ధభూ సమాజం కాదు, ఇది డెవలప్ అయింది పెట్టుబడి సమాజం. మరి మేము పెట్టుబడిదారు సమాజంలో ఎలాంటి యుద్ధం చేయాలి, ఎలాంటి పోరాటం చేయాలి, ఎవరి తేల్చి చెప్పడం లేని పరిస్థితిలో ఉన్నాం ఇప్పుడు. మాలాంటి వాళ్ళం కూడా అసలు ఈ లైన్ ఏంది? ఇప్పుడు కొందరు సూచన ఏంటంటే ఇప్పుడు తుపాకులతోని కాదు, ఎలక్షన్ నిలబడాలి, ఎలక్షన్లతోనే మనం పోవాలి. అదే ప్రజాస్వామ్యబద్ధంగా అంటే ఇప్పుడు ఎలక్షన్ల భాగంగా పోవాలన్నప్పుడు ఎట్లా మరి? మరి ఇది కూడా సందిగ్ధం. మరి సిపిఐ, సిపిఎం వీళ్ళంతా పోయి ఎలక్షన్ నుంచే చేస్తారు కదా, మరి ఎందుకు వస్తలేదు, ప్రజలు ఎందుకు నమ్ముతలేరు?
ఇది ఇట్లా వస్తలేదు. ఇప్పుడు దీర్ఘకాల ప్రయుద్ధం అని పోతే అట్లా విప్లవం విజయవంతానికి కష్టం ఉన్నది. ఈ సందిగ్ధంలో నాకు తెలిసి మేధావులు అట్లే ఉన్నారు, పార్టీ అట్లే ఉంది, మాలాంటి వాళ్ళు కూడా మధ్యలో పార్టీని వదిలిపెట్టి ఉన్న వాళ్ళు కూడా అసలు లైన్ ఏంది? పేద ప్రజల్ని మనం ప్రజాస్వామ్యబద్ధంగా మనం ఎదిరించుకోవాలి, రావాలి, ప్రజాస్వామ్యం రావాలి, దున్నేవానికి భూమి కావాలి, అందరు సమానం బతకాలంటే ఏ రూట్లో పోవాలి?
అంటే ఇప్పుడున్న పరిస్థితులకు అనుగుణంగా పార్టీ లైన్ కాదనేది కదా ప్రధాన వాదన.
ఇప్పుడు అదే ఇప్పుడు
సమాజంలో మార్పులు వచ్చాయి. ఇప్పుడు ఇన్నాళ్ళు మీకు సామాజిక స్పృహ ఉంది కాబట్టి మీ ఇలాంటి వాళ్ళందరూ త్యాగాలు చేసి వెళ్ళారు. ఇప్పుడు సామాజిక స్పృహ తగ్గిపోయింది యువతలో. వాళ్ళు ఎంతసేపు సెల్ ఫోన్కే ఎక్కువ ఆధారపడుతుంది తప్ప నా పక్కింటివాడికి ఏమైంది, నా అమ్మకి ఏమైంది అనే విషయం కూడా అవసరం లేదు. మనకు దానికి అనుగుణంగా మనం వెళ్ళాలి తప్ప మనం అనుకున్న లైన్లోనే ఉండబట్టే ఈ పార్టీ ప్రజలు దూరమైందని మీరు ఇందాక చెప్తున్నట్లుగా దండకారణ్యం అదే మనకి పెద్ద సామ్రాజ్యం, మనకు శత్రువులు మన దగ్గర రారు అని భావించబట్టే కదా పార్టీ మీకు నష్టం జరిగింది.
అయితే దీనిలో భాగంగా ఏంటంటే ఇది భారతదేశము అర్ధవలస అర్ధభూ సమాజం కాదనుకుంటే పెట్టుబడి సమాజం అనుకుందాం. పెట్టుబడి సమాజంలో ఏ ఎత్తుగడలు తీసుకోవాలి, ప్రజాపడి ఎట్లా చేయాలి, అది రాయని అది మేధావులు.
అంటే ఒకప్పుడు భారతదేశంలో అసమానతలు, ఆర్థిక అసమానతలు, సామాజిక అసమానతలు ఉన్నాయి కాబట్టి పార్టీ ముందుకు వెళ్ళింది, ప్రజలు దగ్గరగా అయ్యారు. ఇప్పుడు అసలు భారతదేశంలో అసమానతలు ఎక్కడ ఉన్నాయన్న? ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్ జరుగుతుంది. మనకి బడుగు బలహీన వర్గాలు కాదు, కింది స్థాయి వర్గాల వారు కూడా ప్రెసిడెంట్లు అవుతున్నారు, ప్రైమ్ మినిస్టర్లు అవుతున్నారు. మనకు నచ్చిన వాడిని 5 సంవత్సరాలు కానీ దించేస్తున్నాం. ఇంకా అసమానతలు ఎక్కడ కనిపిస్తాయి మీకు?
ఎందుకు అవపడతలేదు?
ఎక్కడ
అంటే ఇప్పుడు తినేవానికి తిండి, ఉండేవానికి ఇల్లు, కట్టుకుని బట్ట ఇవి ఉన్నాయా?
ఎందుకు ఇప్పుడు కొంత ప్రతి సెల్ ఫోన్ లేని వాడు ఎవరున్నారు ఎప్పుడన్నా?
లేవు కదా. ఆ సెల్ ఫోన్ లేదు, ఆ సెల్ ఫోన్ ఏమన్నా పెడుతుంది సార్?
అన్నం పని కాదు, అదేం ప్రధానం.
ఆహా, దానికి అదొచ్చే చెడిపోతురు, అదొచ్చే చెడిపోతురు ఇంకా.
నేను అన్నం పెడుతూ లేదు, నేను అదే అంటున్నా, నేను అన్నం తినకపోయినా ఆడ చేతిలో ఫోన్ ఉంటే చాలు, దానికి అలవాటు పడ్డారు ప్రజలు.
ఫోన్ అదే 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 నేను అనేది అంటే అది తిండి పెట్టేది.
తిండి పెడుతుందా పెట్టదా ఒక్క నిమిషం, వాళ్ళు గమనించిన విషయం మన దగ్గర కాదు, ప్రజల నుంచి రావాలి. ఇది ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి, వాళ్ళకి సెల్ ఫోన్లకు అలవాటు చేస్తున్నాయి. ఎవరికి? కింద స్థాయి వర్గ వ్యక్తులకి. వాడు అదే ప్రపంచం అనుకుంటున్నాడు, కానీ నన్ను ఒక విధంగా వంచన చేస్తున్న విషయాన్ని గుర్తించాలి. ఎలక్షన్లో ఓట్లు కూడా అమ్ముకునేది ఇదే వస్తుంది.
ఓకే.
ఇక్కడ నా డబ్బు మన డబ్బు ఎందుకు ఇవ్వడు అంటున్నాడు, కాదు, మన డబ్బే మనకి ఇస్తున్నాడు. మనకిచ్చేది వ్యాపారంగా మారుతుంది రాజకీయం. అది మారబట్టే కదా ఈ పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఇప్పుడు మీకు ఒక సెల్ ఫోన్ ఉందంటే చాలండి, తిండి మీరు అన్నా కిందకు అన్నారు, తిండి మనకు అన్యాయం చేస్తున్నారనే విషయాన్ని ఎవరికి అవసరం లేదు.
నేను అనేది
నా చేతిలో మొబైల్ ఫోన్ ఇచ్చి దానికి ఒక సిమ్ వేయించి ఆ సిమ్లో ఒక రీఛార్జ్ చేసి చాలు, నీది ఇదే ప్రపంచం అనుకుంటున్నా. ఆ తరహా ప్రజలు కొంతమంది ఉండబట్టే పార్టీకి ప్రజలు దూరం అవుతుంది అనేది కొంతమంది వాదన.
ఇది ఒకటి. అయితే ప్రభుత్వాలు కూడా రాజకీయ నాయకులు నేను చెప్పవలసిందంటే ఇప్పుడు సెల్ ఫోన్ అలవాటు చేస్తున్నావు, తాగుడు అలవాటు చేస్తున్నావు, ఈ ఖర్చులు కావాలంటే దొంగలు, రౌడీలు, గుండాలు తయారవుతున్నారు.
అవును. రావాలి. రావాలి.
ఇప్పుడు నక్సలిజం పోయిందంటే ఇప్పుడు వచ్చేది అదే.
అదే వాళ్ళే వస్తారు.
నేను కుండ బద్దలు కూడా చెప్తున్నా, నక్సలిజం వీళ్ళు పోయిండ్రంటే వీళ్ళు అంటారు కదా నక్సలిజం మొత్తం తోడేస్తాం, పీకేస్తాం, చంపేస్తాం అంటే వచ్చేది మొత్తం గుండాయుధమే.
వాళ్ళే వస్తారు, కాదనను. కానీ ప్రజల్లో ఒక బలమైన కోరిక ఏముందంటే ఇప్పుడున్న రాజకీయ నాయకులు అందరూ కాదు, కొంతమంది మాత్రం అవినీతి పరులు అయిపోయారు, అక్రమాలు అయ్యారు, మీరు అన్నట్టుగా తాగుడికి దీనికి అలవాటు చేస్తున్నారు. అంటే వాళ్ళకి అనుగుణమైన ప్రజలు కావాలనేది, లేదు ఉచిత పథకాలని ఇవన్నీ అలవాటు చేస్తున్నారు. ప్రజలు ఏమనుకుంటున్నారు, మీలాంటి త్యాగాలు చేసిన వాళ్ళు వచ్చి చిన్న చిన్న అంటే మరీ పార్లమెంట్ తరహా కాకపోయినా కింద గ్రామీణ స్థాయిలో నిలబడితే ఎలక్షన్లో ఖచ్చితంగా మిమ్మల్ని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు చేసేది సాయుధ పోరాటం చేసి మీరు చేసిన త్యాగాలు వృధా అయ్యి మీకు రక్త సంబంధులందరినీ దూరం పెట్టి బాధ పెట్టే కన్నా మీరు ప్రజాస్వామ్యంలోకి వచ్చి, అంటే మీరు కాదు ఇప్పుడు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా మీలాంటి వాళ్ళందరూ త్యాగాలు చేసే వాళ్ళందరూ కూడా ఒక కమిట్మెంట్ ఉంటారు. మీలాంటి వాళ్ళు ప్రజల డబ్బు అంటే అది మన డబ్బు కాదు అని భావించే వాళ్ళు మీరు, ప్రజల డబ్బు అంటే నా డబ్బు అని భావించే వాళ్ళు రాజకీయ నాయకులు. మీకు వాళ్ళకి ఉన్న తేడా అది. కాబట్టి మీలాంటి వాళ్ళు ప్రజాస్వామ్యంలోకి వచ్చి సామాన్యులుగా కింద స్థాయిలో పోటీ చేస్తే ఖచ్చితంగా ప్రజలు ఆదరిస్తారు. ఒకటి కాదు రెండుసార్లు, మొదటిసారి ఓడిపోవచ్చు, రెండోసారి ఓడిపోవచ్చు, మూడోసారి ఖచ్చితంగా ప్రజలు మేము గుర్తిస్తారు. మీలాంటి వాళ్ళు వచ్చారనుకోండి మన ప్రజాస్వామ్యం ఇంకా బలంగా ఉంటుంది అనేది నా వాదన.
మీ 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 దాంట్లో న్యాయబద్ధమైన ఒక డిమాండ్ ఉంది, ఒక ఆలోచన ఉంది, నేను దానికి ఓకే. అయితే ఇప్పుడున్న పరిస్థితులు నేను చెప్పగలుగుతా. ఇప్పుడు నేను సర్పంచ్గా, ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి, నేను నన్ను ఎన్నుకోవాలి.
అవును అవును,
ప్రజలు నువ్వు అన్నట్టుగా నీతి నియమాలు చూస్తలేదు సార్, చూస్తలేరు.
చూడరు, డబ్బులు
ఎందుకంటే 10 లక్షలు తయారు చేసుకో, 15 అయితే కావచ్చు. ఇప్పుడు వీళ్ళను డబ్బులు నేను సంపాదించుకొని అప్పు తెచ్చుకొని వీళ్ళను కొని దండం పెట్టి కాలు మొక్కి నేను ఇప్పుడు సర్పంచ్ వచ్చి నేను ఏం చేయాలి, మళ్ళీ నేను డబ్బు సంపాదించుకోవాలి కదా.
అవును, మీరు డబ్బులు ఇవ్వకుండా నిలబడండి, ఒకసారి గెలవరు, రెండుసార్లు గెలవరు, మూడోసారి ఖచ్చితంగా గెలుస్తారు.
వ్యవస్థ అంతా ఇట్లే మారింది. మీరన్న పాయింట్లో
ఇప్పుడు మీరు అదే ప్రజలు డబ్బులు ఇచ్చి ఓట్లు ఇచ్చుకోవడం కన్నా వీళ్ళని మళ్ళీ అడుక్కోవాలని మీరు అంటున్నారు. ఈ ప్రజల మార్పు ఎలా ఉందంటే, మీరు ఇంత త్యాగాలు చేశారే 20 సంవత్సరాలు కుటుంబాలు దూరంగా ఉండి మీ ఆరోగ్యాలు పాడు చేసి, అదేమైనా గుర్తిస్తారనుకుంటున్నారు ప్రజలు? గుర్తించరు.
అదే నేను నా కోరిక ఇప్పుడు ఉన్న ఏ మార్గం కరెక్ట్ అయింది ఎట్లా అనుకున్నప్పుడు మన భారతదేశము అన్ని దేశాల కంటే ఒక విభిన్నమైంది.
అవును.
కులాలు, మతాలు, దేవుళ్ళు అన్నీ ఒక విభిన్నమైన వ్యవస్థ మన భారతదేశం వ్యవస్థ. ఈ వ్యవస్థలో ఈ దీర్ఘకాల ప్రయుద్ధ పంతాలని.